దేవుడు భూమిని సృష్టించాడు. దేవుడు ప్రాణాన్ని సృష్టించాడు. దేవుడు మనిషిని సృష్టించాడు. మరి దేవుణ్ణి ఎవరు సృష్టించారు? దేవుడి రూపాన్ని సృష్టించిందెవరు? దేవుడు భూమిని సృష్టించాడు. భూమిపై మనిషిని సృష్టించాడు. విశ్వాసాన్ని కూడా సృష్టించాడు. దేవుడు చేసిన మనుషులు అదే దేవుణ్ణి తయారు చేశారు. అతడికి గుడి కట్టారు, గోపురాన్ని కట్టారు, విగ్రహాన్ని తయారు చేశారు. ఈ రూపానికి ఆధారం ఏమిటి? మనిషి దీన్ని ఎలా తయారు చేశాడు? దీనికి ప్రాణం పోయడం నిజంగా సాధ్యమేనా? దీన్ని పూజిస్తే భగవంతుడు సాక్షాత్కరిస్తాడా? మానవుడి విశ్వాసంలో నుంచి ఆవిర్భవించిన అపూర్వ సృష్టి, మనిషి జీవితాన్ని శాసించిన సృష్టి, మనిషి చేసిన దేవుడు. దేవుడికి పుట్టుక లేదు, చావు లేదు, రూపం లేదు, వేషం లేదు. ఆయన సర్వాంతర్యామి అన్నది అన్ని మతాల విశ్వాసం. ఆయన్ను చూసిన వారెవరూ తెలియదు. మనిషికి కనిపించని ఒక మహాశక్తి. అలాంటి శక్తికి, అలాంటి సృష్టికి, అలాంటి తేజస్సుకు, అలాంటి సర్వాంతర్యామికి మనిషి ఒక రూపాన్నిచ్చాడు, వేషమిచ్చాడు, ఆభరణాలను కూడా ఇచ్చాడు. తనకంటే ఎక్కువ రాజ్య పూజ్యాలను ఇచ్చాడు. తాను చేసిన దేవుడిని తానే ఊరేగిస్తున్నాడు. ఒక ప్రత్యేక వాతావరణం, మనస్సుకు ఒక్కసారిగా ప్రశాంతతను చేకూర్చే వాతావరణం, విషపూరితమైన వాతావరణం నుంచి ఒక్కసారిగా బయటపడినంత ఫీలింగ్. ఆ పరిసరమే ఒక కొత్త ప్రపంచం, భక్తి ప్రపంచం, భగవంతుడి ప్రపంచం, దేవాలయం. అక్కడ రణగుణ ధ్వనులున్నా అవి వాతావరణాన్ని కలుషితం చేయవు. నినాదాలు మిన్నంటినా మనస్సులో ప్రశాంతత చెక్కు చెదరదు. దైవాన్ని ఊరేగిస్తుంటే నాట్యాలు చేస్తున్నా, వేలాది జనం నీరాజనాలు పలుకుతూ ఉన్నా వాతావరణంలోకి కాలుష్యం చేరనే చేరదు. ఏ దేవాలయానికి వెళ్ళినా అక్కడ ఉండే ప్రత్యేకత అది. అసలు ఆలయానికి వెళ్లడంలోని ఆంతర్యమే అది. చికాకుల నుంచి, చీకు చింతల నుంచి కాసేపైనా రిలాక్స్ అవ్వడం కోసమే ఆలయానికి వెళ్ళేది. దేవుడు మనిషిని సృష్టిస్తే మనిషి దేవుడి కోసం చేసిన ప్రత్యేక సృష్టి ఆలయం. విశాలమైన ప్రాంగణంలో ప్రశాంతమైన సంకీర్తనలతో నిత్యోత్సవ, పక్షోత్సవ, సంవత్సరోత్సవాలతో భగవంతుడికి సేవ చేసే అద్భుతమైన ప్రదేశం ఆలయం.
ఉత్సవాలనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది శ్రీవారి ఆలయం తిరుమల. అక్కడ స్వర్ణకాంతులేని దేవదేవుడికి ప్రతిరోజు జరిగే ఉత్సవాలను చూడడానికి రెండు కళ్ళు ఎందుకు సరిపోవు. రకరకాల వాహనాల్లో, పల్లకిలో, రథంలో కూర్చుని ఊరేగుతున్న శ్రీనివాసుడి దివ్యమంగళ విగ్రహాన్ని చూసేందుకు రోజుకు దాదాపు లక్ష మంది రావడమే ఒక అద్భుతం. ఏమిటా విగ్రహంలోని గొప్పతనం? అంతమందిని ఆకర్షిస్తున్న అనంతమైన సౌందర్యం ఆ విగ్రహంలోకి ఎలా వచ్చింది? మూల విరాట్ రూపం సంగతి సరే సరి, ఉత్సవాల్లో సకల భోగాలతో దర్శనమిస్తున్న స్వామివారి విగ్రహాలకు అంతటి తేజస్సు ఎక్కడిది? అసలు ఆ విగ్రహాలను ఎలా తయారు చేస్తారు? ఎక్కడి నుంచి అంత శోభ వాటికి లభిస్తుంది? నిజంగా దేవుడు ఆ విగ్రహాల్లో కొలువై ఉంటాడా? పరమేశ్వరుడిని సాకారంగా దర్శించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారో లేదో మనకైతే తెలియదు. దేవుణ్ణి ఫలానా వారు చూశారంటూ తపస్సంపన్నుల గురించి, ఉపాసనా పరుల గురించి చెప్పగా విన్నాం. వారి దగ్గరకు వెళ్ళి నమస్కారం చేస్తాం. కానీ మనకు తెలిసిన దేవుడు ఆలయంలో విగ్రహమే. మూల విరాట్టు ప్రధానమూర్తి అయితే ఉత్సవ vigraham సేవామూర్తి. ఈ ఇద్దరినే మనం దేవీ దేవుళ్లుగా పూజిస్తాం. భక్తి ప్రపత్తులతో నమస్కరిస్తాం. కోరికలు తీర్చమని కోరుకుంటాం. ఈ విగ్రహాలు ఎలా రూపొందాయి? వీటి తయారీ వెనుక నేపథ్యం ఎంతో ఉంది. ఆ మూర్తిని చూస్తేనే ఒంట్లో ఒక రకమైన పులకింత కలుగుతుంది. మనస్సు భక్తిభావంతో పరవశించిపోతుంది. ఆ రూపంలోనే ఒక రకమైన దివ్య తేజస్సు కనిపిస్తుంది. ఆ తేజస్సులోనే భక్తులకు స్వామి సాక్షాత్కరిస్తాడు. కోరిన కోరికలన్నింటినీ తీరుస్తాడు. ఇంత గొప్ప రూపం భగవంతుడి ఇచ్చింది ఎవరు? భగవంతుడికి రూపం ఏమిటో ఎవ్వరికీ తెలియదు. కానీ రూపాన్నిచ్చింది మాత్రం మనిషే. అంత సౌందర్యమూర్తిని సృష్టించింది మనిషే. దేవదేవుడి దివ్యమంగళ vigraham మూల విరాట్టులోనే ఉంటుంది. సాధారణంగా స్వయంభువుగా భగవంతుడు అవతరించిన ప్రాంతాల్లో కాకుండా మిగతా ఆలయాల్లో మూల విగ్రహాన్ని రూపొందించేందుకు నల్లని గండశిలను ఉపయోగిస్తారు. ఇప్పుడంటే పాలరాయి, నల్లని గ్రానైట్ రాతిని విగ్రహ రూపకల్పనకు వినియోగిస్తున్నారు. నల్లని గండశిలతో ప్రధాన విగ్రహ రూపకల్పన జరుగుతుంది. దీనిపై విద్యుత్ దీపాలను వెలగనివ్వరు. ఈ విగ్రహాలు ఆభరణాల అలంకరణల్లోనే దివ్యకాంతులీనుతాయి. నూనె దీపాలతో విగ్రహాలకు జ్యోతులు పడతారు. పాలరాయి, గ్రానైట్లతో రూపొందించిన విగ్రహాలను ప్రతిష్ఠించిన చోటనే విద్యుత్ దీపాలు ఉంచుతున్నారు. గంటశిలతో రూపొందించిన మూల విగ్రహాలపై విద్యుత్ కాంతులను వెదజల్లితే విగ్రహాల్లోని స్వచ్ఛమైన దివ్య తేజస్సు దర్శనం కాదని విశ్వాసం.
తంజావూరును ఇందుకు చాలా ప్రబలమైన ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. తంజావూరులోని బృహదీశ్వరుని మూల శివలింగం అపూర్వమైంది. రాజరాజ చోళుడు నిర్మించిన ఈ ఆలయం దేశంలోనే గొప్ప నిర్మాణ వైచిత్రిని కలిగింది. అతిపెద్ద ఆలయ మూర్తులలో ఒకరుగా ఇక్కడి బృహదీశ్వరుడు దర్శనమిస్తాడు. ఇందులోని మహాదేవుడి శివలింగం ఈ విధంగా రూపొందింది. నలుగురు మనుషుల ఎత్తుండే ఈ మహాలింగాన్ని చూసేందుకు ఎన్ని కన్నులున్నా సరిపోవు. మూల vigraham ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తరువాత ఎక్కడికి కదిలించరు. దేవీ దేవతలకు సంబంధించి ఎలాంటి చలనపూరితమైన ఉత్సవాలు జరగాలన్నా ఉత్సవమూర్తులే ఆధారం. ఈ ఉత్సవమూర్తులు మనిషి శరీరం లాంటివి. మన శరీరం పంచభూతాలతో ఎలా తయారవుతుందో ఈ విగ్రహాలు కూడా పంచలోహాలతో తయారవుతాయి. భూమి, నీరు, వాయువు, అగ్ని, ఆకాశాలు మన శరీరాన్ని పుట్టుక నుంచి చనిపోయేంత వరకు ప్రభావితం చేస్తాయి. దేవాలయాల్లో ఉత్సవమూర్తులను పంచలోహాలతోనే తయారు చేస్తారు. దీనికి ప్రత్యేకమైన శిల్ప నైపుణ్యం అవసరమవుతుంది. ఎక్కడ ఎలాంటి లోపం లేకుండా స్వామిని రూపకల్పన చేయడం నిజంగా ఈశ్వరుడు ఇచ్చిన వరమే. పంచలోహ vigraham ఈ పదం మనం తరచూ వినే మాటే. ఏ ఆలయంలోనైనా ఎక్కడైనా దేవతామూర్తుల vigraham అంటే అది పంచలోహ విగ్రహమే. ఈ vigraham తయారు చేయాలంటే మామూలు విషయం కాదు. జీవకళ ఉట్టిపడేలా దేవతామూర్తిని సృష్టించడానికి ప్రత్యేక నైపుణ్యం ఉంటుంది. బాగా చేయి తిరిగిన వాళ్ళు మాత్రమే నిష్ఠగా అనుకుంటేనే అది సాధ్యపడుతుంది, సాకారమవుతుంది. పంచలోహమూర్తి తయారు కావడానికి ముందు పెద్ద తతంగమే ఉంటుంది. దేవతలను మూర్తిమంతం చేయడంలో tamilnadu కళాకారులను మించిన వాళ్ళు ఉండరనేది అతిశయోక్తి కానే కాదు. దేవతా విగ్రహాన్ని తయారు చేయడానికి ముందుగా ఆ స్వామిని కళాకారులు ఉపాసిస్తారు. ఆయన మూర్తిని పూర్తిగా మనస్సులో నిలుపుకుంటారు. ఆ తరువాతే విగ్రహాన్ని రూపొందించడం ప్రారంభం చేస్తారు. ముందుగా మైనం ముద్దను తీసుకొని దానితో తాము చేయాల్సిన vigraham అచ్చును తయారు చేసుకుంటారు. వస్త్రభూషణాలతో సహా అన్నింటినీ ఈ అచ్చులో వచ్చేట్లు జాగ్రత్త పడతారు. మైనం విగ్రహమే ఇక్కడ చాలా కీలకం. ఇందులో ఎలాంటి దోషం రాకుండా చూసుకోవడం పెద్ద సవాలు, పెద్ద సమస్య కూడా. ఏ చిన్న పొరపాటు జరిగినా చివరగా వచ్చే విగ్రహంపై ఆ లోపం స్పష్టంగా కనిపిస్తుంది. నిత్యం ఆరాధన జరిగే విగ్రహాల్లో ఎలాంటి లోపం రాకుండా చూసుకోవడంలో చాలా చాలా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. భారతీయ శిల్పశాస్త్రం విగ్రహాలను తయారు చేయడంలో ప్రత్యేకంగా విధించిన నిబంధనలను వీళ్ళు తూచా తప్పకుండా పాటిస్తారు.
మైనాన్ని ఎక్కడ ఎలా ఫోల్డ్ చేయాలో ప్రణాళికాబద్ధంగా ఉంటుంది. మైనాన్ని అనుకున్న విధంగా ఫోల్డ్ చేసుకున్న తరువాత దానితో అసలైన vigraham తయారవుతుంది. ఆ మైనపు అచ్చును చుట్టూ పిడకలు పేర్చి వేడి చేయడం ద్వారా అచ్చులో కరిగిస్తారు. ఇది ప్రార్థనతో మొదలవుతుంది, ప్రార్థనతోనే ముగుస్తుంది. ఇది మొత్తం కరగడానికి దాదాపు రెండు గంటల సమయం దాకా పడుతుంది. అలా కరిగిన తరువాత దానిపై వేడి చేసిన పంచలోహ మిశ్రమాన్ని నెమ్మదిగా పోస్తారు. అది పూర్తిగా చల్లారిన తరువాత చుట్టూ పేరుకుపోయిన మట్టిని తొలగించి అసలైన విగ్రహాన్ని బయటకు తీసి దానికి తుది మెరుగులను దిద్దుతారు. తరువాత మిగిలేది ఆ మూర్తిలో మంత్రోచ్చారణలతో ప్రాణ ప్రతిష్ఠ చేయడం, అర్చనాది సేవలను కొనసాగించడం. ఎంత కష్టపడి భక్తి ప్రపత్తులతో శిల్పశాస్త్ర నిబంధనలకు లోబడి ఖచ్చితమైన పద్ధతులతో చేయడం వల్లనే శిల్పం vigraham అవుతుంది. vigraham దేవుడిగా మారుతుంది, ప్రాణం పోసుకుంటుంది, దివ్య తేజస్సు సంతరించుకుంటుంది. దైవం ఆ విగ్రహాన్ని తన నెలవు చేసుకుంటుంది. మనిషి కోరిన కోరికలన్నింటినీ తీరుస్తుంది. మనిషి అందించిన సేవలన్నింటినీ అందుకుంటుంది. ఇంతకీ పంచలోహాలు ఏమిటి? ముందే చెప్పుకున్నట్లు మనకు పంచభూతాలు ఎలాగో పంచలోహాలు కూడా అలాంటివే. కంచు, రాగి, బంగారం, వెండి, ఇనుము ఇవన్నీ పంచలోహాలు. దేవతామూర్తుల రూపకల్పనలో ఈ లోహాలను ఏ ఏ పాళ్లల్లో కలపాలో శిల్పశాస్త్రం స్పష్టంగా వివరించింది. ఈ పద్ధతి ప్రకారం వెండి నాలుగు పాళ్లు, బంగారం ఒక పాలు, కంచు ఎనిమిది పాళ్లు, రాగి ఎనిమిది పాళ్లు, ఇనుము కొద్దిగా, రాగి కంచు ప్రధానంగా. మిగతా లోహాలు మిగతా పాళ్లల్లో కలిపి కరిగించి దైవ స్వరూపాన్ని రూపొందిస్తారు. హిందూ దేవతామూర్తుల్లో ఈ నిష్పత్తిని ఖచ్చితంగా పాటిస్తారు. మిగతా మతాల్లో విగ్రహాలను తయారు చేయడంలో ఈ నిష్పత్తిలో కొంత తేడా ఉండవచ్చు. కొన్ని విగ్రహాల్లో సీసం కూడా ఉపయోగిస్తారు. ఇలా రూపొందించిన విగ్రహాలు ఒకసారి ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తరువాత వెయ్యేళ్ల వరకు చెక్కు చెదరవు. మనిషి జీవితకాలం అరవై నుంచి డెబ్బై ఏళ్లు ఉంటే విగ్రహాల జీవితకాలానికి ఎండ అన్నదే ఉండదు. ఈ విగ్రహాలు ఎన్నాళ్లైనా తేజస్సు కోల్పోకుండా చైతన్యవంతంగా ఎలా ఉంటాయో మీకు తెలుసా? స్వామివారికి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయడం వల్లనే ఈ చైతన్యం నిరంతరంగా కొనసాగుతూ ఉంటుంది. ఈ పూజలు పునస్కారాలు చేయడం వల్లనే భగవంతుడు విగ్రహాల్లో కొలువై ఉండడం వల్లనే ఈ తేజస్సు ఉంటుంది. ఏమిటి సేవలు, ఏమిటి పూజలు? అన్ని దేవాలయాల్లో మూల విగ్రహాలకు అభిషేకాదులు చేస్తే ఉత్సవమూర్తులకు మాత్రం తిరుమంజన సేవ చేస్తారు.
తిరుమంజనం అంటే ఉత్సవమూర్తులను శుద్ధి చేసే కార్యక్రమం. స్నాన పానాదులతో పాటు పంచామృతాలు, చందనాదులు, ఇతర ప్రత్యేక పదార్థాలతో విగ్రహాలకు అభిషేకం చేసి కొత్త వస్త్రాలు ధరింపజేస్తారు. దేవతామూర్తుల తిరుమంజన సేవ ఒక విశిష్టమైన ప్రక్రియ. మళ్ళీ అదే మాట, దేవుడు ఎలా ఉంటాడో మనకైతే తెలియదు. మనకు ఇష్టమైన దేవతను మనకు ఇష్టమైన రూపంలో కొలుచుకుంటాం. ఆ దేవత మూర్తిమంతం కావడం వెనక ఎంత తతంగం ఉందో తెలుసుకున్నారు కదా. భక్తి ప్రపత్తులతో నిష్ఠతో తయారు చేసిన vigraham ఆ తరువాత విగ్రహంగా ఉండదు, దైవంగా మారిపోతుంది. దైవం విగ్రహ రూపంలో ఆలయాన్ని తన నెలవుగా మలుచుకుంటుంది. అందుకే దానికి అంత సౌందర్యం. దాన్ని చూస్తేనే అలౌకిక ఆనందం, అంతులేని ప్రశాంతత.